Please subscribe to our YouTube channel. Like and share this video.
కాళిదాసుకు కవిత్వములో వచ్చిన పేరు శంకరాచార్యుల వారికి కూడా, వారి కవిత్వము కూడా అంత మధురము. ఎంత మధురం అంటే చెప్పలేము. నేను ఒక సభలో చెప్పాను, ఆయన రాశాడు ఈ మాట, ఇలా కాళిదాసు అంత పేరు ఈయనెందుకు, ఈయనకు రాయవలసినది రాలేదు అన్నాడు. కానీ నేను దాన్ని ఒప్పుకోను. నాకేమనిపిస్తుందంటే ఆయన లోకములో కవి కాళిదాసు, ఆధ్యాత్మికతలో కవి లేడు. వారు ఒక్కరే శంకరాచార్యులు. ఆధ్యాత్మిక స్థితిలో మీరు ఒక వాల్మీకిని వ్యాసుణ్ణి పెడితే మూడవ పేరు చెప్పాలంటే శంకర భగవత్పాదులే తప్ప ఇంకో పేరు లేదు. ఎందుకంటే మొదటిది వాల్మీకి, ఆయనకు ఇవ్వవలసిందే స్థానం. రెండు వ్యాసుల వారు, శంకరుల వారికి కూడా గురుతుల్యుడు, ఆయన కూడా గురువే శంకరుల వారికి, అందువల్ల వారి గురువు కాబట్టి ఆయన్ని పెట్టాల్సిందే. రెండు. మూడో పేరు చెప్పమంటే ఖచ్చితముగా శంకర భగవత్పాదుల పేరే చెప్పాలి, ఇంకొక పేరుకు అవకాశము అవసరము లేదు. ఆకాశో నిలయాయతే, ఆకాశమే నిలయమట ఒక మహానుభావుడికి. ఆకాశో నిలయాయతే దశ దిశా భోగో దుకూలాయతే. దశ దిశా భోగము, అదే ఆయన పట్టు వస్త్రములట. మామూలు ఎవరైనా ఒక మోస్తరు, చాలా గొప్ప కవుల గురించే మాట్లాడదాం, ఒక మోస్తరు అంటే దగ్గరికి పోవడం కష్టం. మహామహాకవులైన వాళ్ళు దశ దిశాభోగ అనే శబ్దం వేయలేరు, శంకర్ల వారు కాబట్టి అది వేయగలరు, వేస్తారు. దశ దిశాభోగో దుకూలాయతే, దిక్కులే ఆయనకు పట్టు వస్త్రములు. భోగ అన్న దాంట్లో దుకూలము మామూలు, అది చాలా ఖరీదైన పట్టు వస్త్రం అని తెలుస్తుంది. దశ దిశాభోగో దుకూలాయతే సీతాంశు ప్రసవాయతే. సీతాంశువు ప్రసవము అంటే పుష్పములాగా అయిపోయాడట తల మీద చంద్రుడు. సీతాంశు ప్రసవాయతే స్థిరతరానంద స్వరూపాయతే. ఆయన శాంతం పద్మాసనస్థం ఇట్లా కూర్చున్నాడు, స్థిరతరమైన ఆనందమే ఆయన స్వరూపము అన్నాడు. స్థిరతరానంద స్వరూపాయతే వేదాంతో నిలయాయతే ఆకాశశ్చికురాయతే. అది ఆకాశము చికురము అంటే ఆయన కేశపాశమంతా ఆకాశము. ఆకాశశ్చికురాయతే దశ దిశా భోగో దుకూలాయతే సీతాంశు ప్రసవాయతే స్థిరతరానంద స్వరూపాయతే వేదాంతో నిలయాయతే. వేదాంతమే ఆయన నిలయము, ఆవాసమట ఆయనకి. వేదాంతో నిలయాయతే సువినయో యస్య స్వభావాయతే. ఏమి శంకరులండి, వినయమే ఆయన స్వభావమట శివుడికి.
ఇంకా ఈ వినయం అనేది ఇంకా ఎవరికి ఉండాలని ఎవరికి ఉండకూడదని చెప్పడానికి అవకాశం లేదు. ఆయన స్వభావమే వినయమైతే శంకరుల వారు కాబట్టి దాన్ని గ్రహించారు. మనమందరం ఎట్లుండాలి, మనం ఎంత ఈ సృష్టిలో. కాబట్టి వేదాంతో నిలయాయతే సువినయో యస్య స్వభావాయతే తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. అటువంటి ఆ సాంబుడైన పరబ్రహ్మమూర్తి యందు నా మనస్సు సుఖముగా రమించుగాక అన్నాడు. ఇవి 10 శ్లోకాలు. ఏమి ఒక శ్లోకము కన్నా ఒక శ్లోకం అద్భుతంగా ఉంటుంది. విష్ణుర్యస్య సహస్రనామ నియమాత్ అంభోరుహాణ్యర్చయన్. విష్ణువు ఒకసారి ఒక నియమం పెట్టుకున్నాడంట. ఏం పెట్టుకున్నాడు ఆయన నియమం అంటే, 1000 పద్మాలతో నేను పూజ చెయ్యాలి శివుడికి అనుకున్నాడట. విష్ణు యస్య సహస్రనామ నియమాత్ అంభోరుహాణి అర్చయన్. విష్ణువు తలుచుకుంటే ఏమిటి, ఆయన మహామహాపద్మములను ఆయన పాదాల మీద నిధనపతయే నమః, నిధనపత అంతికాయ నమః, శివాయ నమః, రుద్రాయ నమః, శర్వాయ నమః, భవాయ నమః ఇట్లా వేస్తున్నాడు. 999 వేశాడు. ఏకేనోపచితేషు నేత్రకమలం నైజం పదాబ్జద్వయే సంపూజ్య అసుర సంహతిం విదళయన్ త్రైలోక్యపాలో భవతు. 999 కాగానే శివుడు లీలా ఆయన కూడా ఊరికే ఒక క్షణం పాటు ఓ పువ్వును మాయం చేశాడు. 1000లో ఓటి కనపడలేదు. కనపడకుంటే ఏం చేశాడు ఈయన? వెంటనే నైజం నేత్రకమలం పదాబ్జద్వయే సంపూజ్య, ఆయన కమలనేత్రుడు కదా, పద్మనేత్రుడు మహావిష్ణువు, ఆయన కుడి ఈ కన్ను అనే పద్మమును తీసి ఆ 1000వ పుష్పముగా సమర్పించాడట. 1000వ పుష్పం వేశాడు. నియమము తప్పలేదు. 1000 పుష్పాలతో 1000 పద్మాలతో పూజ చేస్తాను పరమశివ అంటే చేశాడు. చేసినందుకు ఏమిచ్చాడయ్యా అంటే అసుర సంహతిం విదళయన్, అసుర సంహారము చేశాడు ఆ శక్తితో చేసి త్రైలోక్యపాలో భవతు, ముల్లోకములకు పాలనకర్త స్థితికర్త మహావిష్ణువు అయిపోయాడయ్యా. తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి, అటువంటి సాంబుడైన పరబ్రహ్మయందు నా మనస్సు రమించుగాక అన్నాడు. ఎందుకంటే ఈ మాట చెబితే కొందరికి విష్ణువును తగ్గించాడు అని అనిపించవచ్చు. కానీ శంకర్ల వారి గొప్పతనం ఎక్కడ చూడాలంటే, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని ఎత్తుకున్నాడు. ఒరే మూఢమతి, శాస్త్రాలు అన్ని చదువు వద్దనను, కానీ అక్కడే ఆగిపోకు, భగవంతుని యందు మనస్సు రమింపజై. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఎంత మహానుభావుడంటే మహామహాకవులకు, యుగకర్తలకు ఆయన పాదధూళి ఆధారం. ఆయన కాదు, శంకరులు అంటే చాలా ఎక్కువ. ఆయన పాదధూళి చాలు, ఆయన పదధూళి చాలు. పదం అంటే ఈ పదము ఆ పదము, శంకరుల పదధూళి చాలు.
Please subscribe to our YouTube channel. Like and share this video.